హలో హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే చేపల ఫ్రై అనమాట. చేపల ఫ్రై కావాల్సినవి ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక చిటికెడ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి బాగా టేబుల్ స్పూన్ కారం వేసేసి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా కలిపేసుకోవాలండి. ఇలా అనమాట. ఇలా పోసేసుకొని మనం మొత్తం కలిపేసుకోవాలి. ఇలా బాగా ముద్దగా వచ్చేంత వరకు బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ అనేది మనం ఇందులో పిండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందని, చాలా బాగా వస్తుంది. హాఫ్ లెమన్ అయితే నేను పిండాను, చూపిస్తున్నాను కదా. ఈ విధంగా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఫిష్ తెచ్చుకుంటాం కదండి, అది శుభ్రంగా కడిగేసి ఇలా శుభ్రంగా కడిగేసి మనం నీళ్ళు లేకోకుండా అయితే ఉంచుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసి రెండు వైపులా బాగా మసాలాని పట్టించేసి ఒక 1 hour half an hour పాటు ఫ్రిడ్జ్లో లేదా ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో లేదా బయటైనా ఒక 1 అవర్ పాటు మనం మ్యాగ్నేట్ అయితే చేసుకోవాలండి. మ్యాగ్నేట్ అయిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది, చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఒక బాండీ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసేసి ఇలా మనం చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకొని వేయించేసుకుంటే మనకి చేపల ఫ్రై అనేది గుమగుమలాడుతూ yummy yummy tasty and easy చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా అనమాట. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మనం ఫ్రై అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు కింద ఏమైనా మిస్ చేస్తే కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా మీ కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తానండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే ఫ్రై చేసేసుకున్నానండి. టూ సైడ్స్ కూడా. టూ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత మనకి ఈ కలర్లో వస్తుంది. నాకు సరిగా కనిపించలేదండి, ఇక కలరే ఉన్నవి అవి. చాలా అంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా అనమాట. Thank you for watching. Please subscribe my channel.